గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా హిందూ మహిళలని అప్రమత్తులను చేస్తూ కొన్ని వీడియోస్ మనం చేసుకుంటున్నాము, అందరూ చూస్తున్నారు. అందులో కొన్ని కామెంట్స్ ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, అలాగే సినిమా హీరోలు హీరోయిన్లు రకరకాల వస్తువులకి రకరకాల కంపెనీలకి పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం తప్పు చేయలేదా, మీరు వాళ్ళందరినీ ప్రశ్నించవచ్చు కదా, వాళ్ళను ప్రశ్నించకుండా ఎవరినో యూట్యూబర్స్ని పెయిడ్ ప్రమోషన్లు అవి రోజు చేస్తున్న యూట్యూబర్స్ని ఎందుకు ప్రశ్నిస్తారు ఆ విధంగా అడుగుతూ ఉన్నారు. ఇది సమర్థింపు చర్య అంటారండి దీన్ని. ఏదో ఒక రకంగా మనం చేసే తప్పుని సమర్థించుకొని ఇంకా పెద్ద పెద్ద తప్పులు ఉన్నాయి వాటి మీద దృష్టి పెట్టండి, ఈ తప్పులు పట్టించుకోవద్దు అనేసి సమాజానికి చెప్పకనే చెప్పడము, దీన్ని ఒక తప్పుడు సందేశం అని కూడా అంటారనమాట. అంటే ఈ చర్యల్ని వీళ్ళు పూర్తిగా సమర్థిస్తున్నారు. ఈ విధంగా ఈ చర్యల వలన ఎవరైనా మోసపోయినా ప్రమాదానికి గురైనా ఇబ్బంది ఏమి లేదు, ఎవరు అడగకూడదు, ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయి కదా వాటిని అడగండి. ఇది కంప్లీట్గా సమర్థింపు చర్య అంటారు దీన్ని. ఇలాగ మాట్లాడుతున్నారంటే ఏ విధంగానూ వీళ్ళకి బాధ్యత లేదు, సమాజం పట్ల, మహిళల పట్ల, ధర్మం పట్ల, దేశం పట్ల బాధ్యత లేదు. వీళ్ళు చేసే పనులు చేసి విధంగా సమర్థించుకుంటారు అని మనం అనుకోవచ్చు. చెప్పాలంటే అదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కూడా. కొన్ని బెట్టింగ్ యాప్స్ క్రికెటర్లు, సినిమా హీరోలు ప్రమోట్ చేసినప్పుడు దాని గురించి కూడా మనమందరం సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తాం. ఇలాంటి ప్రమాదకరమైనవి, ప్రత్యేకంగా యువతని పాడు చేసేవి బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ చేసి వాళ్ళు డబ్బులు పోగొట్టి వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు భయంతో. ఇలాంటి యాప్స్ మీరు ఎలాగ ప్రమోట్ చేస్తారు అని ఈ సినిమా హీరోలు అయితేనేమిటి, క్రికెటర్లు అయితేనేమిటి, వాళ్ళందరి మీద మన సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోయడం జరిగింది. అలాగే ఈ క్రికెటర్లని, సినిమా వాళ్ళని మీరు అడగరేంటి అని అడుగుతున్నారే, క్రికెటర్లు సినిమా వాళ్ళు చిన్న పోస్ట్ దేశానికి కానీ ధర్మానికి కానీ హాని చేసే విధంగా, యువతకి, పిల్లలకి, మహిళలకి కొంచెము హాని చేసే విధంగా కానీ, అసభ్యంగా కానీ ఏదైనా మీటింగ్లో మాట్లాడినా, చిన్న అదేమిటి ఇన్స్టాగ్రామ్లో లేదంటే ట్విట్టర్లో ట్వీట్ పెట్టినా సరే వెంటనే సోషల్ మీడియాలో అందరూ కూడా దుమ్మెత్తిపోస్తారు. మీరు పెద్ద పెద్ద విషయాలు చేసి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదో ఇప్పుడు బాధితులు వస్తే, లేదా ఇక్కడ ప్రత్యేకించి ఒక ఛానల్ అని కూడా కాదు, అన్ని ఛానల్స్లోనూ విపరీతంగా పెయిడ్ ప్రమోషన్స్ చేసేసి ఫాలోవర్స్ని ఆకర్షిస్తుంటే మధ్యతరగతి సంసారాల్లో గట్టి దెబ్బ తగులుతుంటే దీని గురించి చైతన్యం కలిగించడం కోసము ఇలాంటి మధ్యతరగతి ఫాలోవర్స్ కాస్త జాగ్రత్తగా ఉండండి అని మాట్లాడుతూ ఉంటే వీళ్ళ గురించి కాదు, పెద్ద పెద్ద సినిమా హీరోలు, క్రికెటర్లు, బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడాలి అంటున్నారే. వీళ్ళు చేస్తే చిన్న చిన్నవి పెయిడ్ ప్రమోషన్ల గురించి ఇన్ని సంవత్సరాలు ఎవరు అడగలేదు. కానీ సినిమా వాళ్ళు, క్రికెటర్స్, ఈ ఫేమస్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో చిన్న తప్పు మాట్లాడినా కూడా వాళ్ళని సోషల్ మీడియాలో లాక్కొచ్చేసి వీధిలో పెట్టేస్తున్నారు. ఎవరు ఎవరిని విడిచిపెట్టట్లేదండి. ఇదే సోషల్ మీడియా కాలం, అర్థమవుతుంది కదా. ఎవరినైనా సరే తప్పుదారి పట్టించినా, ప్రమాదకరమైనవి అలాంటి ప్రొడక్ట్స్ కానివ్వండి, ఏమైనా సరే ప్రమోట్ చేసినా కూడా వెంటనే గొడవ చేస్తున్నారు. సెలబ్రిటీలు కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళు ఎంత కోటీశ్వరులైనా ఎంత పలుకుబడి ఉన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా ఒకటి ఉంది, మనం చిన్న మిస్టేక్ చేసినా కూడా గోల గోల చేసేస్తారు, దానివల్ల మన కెరీర్ కూడా పడిపోతుంది అని కాస్త జాగ్రత్తగా ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అడగారు అనుకోకండి. అందరినీ ఈ విధమైన పనులు చేస్తే ప్రత్యేకించి హిందూ ధర్మానికి ఆటంకం కలిగించే విధంగా, ప్రతిష్ట దిగజార్చే విధంగా, ధర్మానికి దేశానికి ప్రతిష్ట ఏమాత్రమైనా సరే దిగజార్చే విధంగా ఎవరు వ్యాఖ్యలు చేసినా, ఎవరు ఆ విధమైన చేష్టలు చేసినా ఖచ్చితంగా అందరూ సోషల్ మీడియాలో గొడవ చేస్తున్నారు. మంచి అవేర్నెస్ వస్తుంది hindutvaలో. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. ఎటొచ్చి ఈ మహిళలు ఎక్కువగా, హిందూ మహిళలు ఎక్కువగా కనెక్ట్ అయ్యే మహిళామణుల ఛానల్స్లో వచ్చే పెయిడ్ ప్రమోషన్స్కి మధ్యతరగతి సంసారాలు గొల్లైపోతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక మహేష్ బాబు కూతురు ఒక అమ్మాయి ఉంది. ఆ పిల్ల ఏదో జ్యువెలరీ షాప్కి యాడ్ ఇచ్చింది, ఏదో ఒక జ్యువెలరీ షాప్కి ఇచ్చింది. ఆ అమ్మాయి పిక్చర్స్ అవన్నీ పోస్టర్లు వేసుకుంటారు, ఆ టీవీలోను సోషల్ మీడియాలోను చూపించుకుంటారు. అక్కడికి అయిపోయింది. ఆ పిల్లకి రావాల్సిన పారితోషికం ఏదో ఆ పిల్లకి వచ్చేసింది, అక్కడికి అయిపోయింది. కానీ ఈ పెయిడ్ ప్రమోషన్స్ ఎంత ప్రమాదకరమైనో తెలుసా? వీళ్ళు ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేసే ఛానల్స్లో ఈ మహిళలని, ఆ ఛానల్ అడ్మిన్స్ని బ్లైండ్గా నమ్మి వాళ్ళు ఏదో చాలా ఈ బట్టలు కట్టుకోవడం వల్లనే వీళ్ళు హ్యాపీగా ఉన్నట్టు, ఈ విధమైన వస్తువులు కొనుక్కోవడం వల్లనే వీళ్ళు హ్యాపీగా ఉన్నట్టు, రకరకాల క్రీములు పౌడర్లు అవి ఇవి రాసుకోవడం వల్లనే వీళ్ళంత అందంగా ఉన్నట్లు, వీళ్ళు ఇంట్లో భార్య భర్త పిల్లలు అందరూ టీలు తాగుతూ భోజనాలు చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా తిరుగుతూ ఏదో ఆనందంగా జీవితం గడిపేస్తున్నట్లు, వాళ్ళు ఇంత ఆనందంగా జీవితం గడిపేయడానికి వీళ్ళు కొనుక్కున్న వస్తువులు, వీళ్ళు చేసే పద్ధతులు, వీళ్ళు వండే వంటలు, వీళ్ళు ఇంటిని అలంకరించే తీరు, వీళ్ళు కొనుక్కొచ్చుకున్న కొత్త వస్తువులు, సోఫా సెట్లు, మంచాలు, ఇదో ఇలాంటివన్నీ కూడా కారణము అనే విధంగా విశేషంగా విపరీతంగా ప్రతిరోజు వీళ్ళ బ్లాగ్స్ ద్వారా, వీళ్ళ పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఫాలోవర్స్కి ఒక భ్రమను కలిగిస్తున్నారు. ఇది ఫాలోవర్సే గుర్తుపెట్టుకోవాలి. నేను ఆ ఛానల్స్ వాళ్ళని ఏమీ అనడం లేదు, ఫాలోవర్స్ అది కూడా డబ్బున్న వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయండి దయచేసి, వాళ్ళ కోసం కాదు. చేతిలోనూ పర్సులోనూ బ్యాగ్లోనూ డబ్బులుండి ఎంతైనా మేము ఖర్చు పెట్టగలం, చూసింది ఏదైనా కొనగలము అనుకునే వాళ్ళ కోసం కాదు ఈ వీడియో. మధ్యతరగతి మహిళలు కాస్త చూస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇంట్లో చీకు చింతలు చిరాకులు ఉంటాయి, ఏదో భర్త అనేవాడు తిడతాడు, ఇంకోటి ఏదో జరుగుతుంది, లైఫ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వేరే ఏదైనా ఇలాంటి బ్లాగ్స్ చూసినప్పుడు దాంట్లో భార్యాభర్త సరదాగా తిరగడము, ఈవిడ మంచి మంచి చీరలు కట్టుకోవడము, మొహానికి ఫేషియల్స్ పౌడర్లు క్రీములు రాసుకొని అందంగా అలంకరించుకోవడము, ఇంట్లో వాళ్ళందరూ సరదాగా ఉండడము, రకరకాలు వండుకు తిరగడము, ఇలాంటివన్నీ చిటికలో చేసి చూపిస్తారు. అర్థమవుతుంది కదా, ఇలాంటివన్నీ చిటికలో అయినట్టుగా చేసి చూపిస్తారు. ఏడేమో మనం చెమటలు కక్కేలాగా చెమటలు తుడుచుకుంటూ ఆపసోపాలు పడుతూ నడుము నొప్పులతో కాళ్ళ నొప్పులతో చేయాలి. వాళ్ళేమో అరవై వచ్చినా డెబ్బై వచ్చినా ఎనభై వచ్చినా కుర్రవాళ్ళలాగా చిటికలో చేసి చూపిస్తారు. కెమెరా ముందు అలాగే మాయాజాలం జరుగుతూ ఉంటుంది. పాపం ఈ ఫాలోవర్స్కి అవన్నీ తెలియదు అనమాట. మా ఇంట్లో లేని ఆనందము, మా ఇంట్లో లేని సంతృప్తి, మా ఇంట్లో లేనంత ఆలు మగల మధ్య ఉండే బాండింగు, పిల్లలతో కలిసి ప్రేమగా ఉండడము, తిరగడము, షికార్లు, కార్లు, విలువైన వస్తువులు, ఇవి ఏమీ కూడా మా ఇంట్లో లేని వీళ్ళ ఇంట్లో ఉన్నాయి, వీళ్ళు ఇవన్నీ కొనుక్కొని ఇట్లా ఉన్నారు కాబట్టే వీళ్ళు సుఖంగా ఉంటున్నారు కాబోలు అనే ఒక భావజాలానికి లోనవుతుంది మధ్యతరగతి మహిళలే. ఇదిగో ఈ వీళ్ళు గుర్తుంచుకోవాలి. అవన్నీ కెమెరా ముందే గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. చూసిందంతా కూడా కరెక్ట్ కాదు. కళతో చూసేది చాలా వరకు మాయే. ఇది మాయా జగత్తు, అవునా కాదా? ఎదుటి వాళ్ళు ఆనందంగా ఉన్నారు, వీళ్ళు చక్కగా అన్నీ అమర్చుకున్నారు, ఏర్పరచుకున్నారు, కొనుక్కున్నారు, కట్టుకున్నారు, అలంకరించుకున్నారు. మనం ఆనందంగా లేము, అదొక అసంతృప్తి. అవన్నీ మనం కూడా కట్టుకుంటూ కొనుక్కుంటే ఆనందంగా ఉంటామేమో, ఇదొక ఆలోచన. అక్కడ మళ్ళీ డబ్బులు బారేసుకోవడం, అప్పటికప్పుడు ఏదో చూపిస్తే టెంప్ట్ అయిపోయేసేసి డబ్బులు బారేసుకోవడం. ఇవన్నీ మధ్యతరగతి ఫాలోవర్స్ ఆలోచించుకోండి. చూడండి, చూడొద్దని చెప్పట్లేదు, చూసి ఒక లైక్ కొట్టేసేసి వదిలేయండి. గుర్తుపెట్టుకోండి, కెమెరా ముందు చూపించింది ఏది కరెక్ట్ కాదు. ఉదాహరణకి ఇంత మేరకు నేను కనపడుతున్నానంటే ఇంతవరకు నీట్గా ఉంచుకోవాలి బ్యాక్గ్రౌండ్ అని నేను అనుకుంటాను, అనుకోనా కెమెరా ముందు కూర్చున్నప్పుడు. కాబట్టి వాళ్ళు కెమెరాలు పెట్టేటప్పుడు అవన్నీ నీట్గా సర్ది అలంకరించి ఏదో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జన్మంతా వీళ్ళు ఇలాగే ఉంటుంది అన్నట్లుగా మీకు చూపిస్తారు. కెమెరా ముందు వీళ్ళు నవ్వుతూ సరదాగా సంతోషంగా ఉన్నట్లుగా ఏదో ఆనందాన్ని ప్రేమని ఒలకబోస్తూ జన్మంతా మేము ఇలాగే ఉంటాము అన్నట్లుగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇవి చూసి మీ కాపురాన్ని మీ సంసారాన్ని తక్కువ చేసుకోకండి. మీకున్న చిన్న ప్రపంచంలోనే మీకున్న వాటిల్లోనే మీరు ఆనందంగా బ్రతకండి. మీరు మీలాగా ఉండటానికి ప్రయత్నించండి. మీ పరిస్థితులు నిదానంగా మెల్లగా తెలివిగా ప్రేమగా సర్దుబాటు చేసుకొని ఇంకాస్త ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అంతేగాని వేరే వాళ్ళు ఎవరో ఆనందంగా ఉంటున్నారు, ఈ వస్తువులన్నీ కొనుక్కొనే ఉంటున్నారు కాబోలు, ఇలా అలంకరించుకొనే ఉంటున్నారు కాబోలు అనే పిచ్చి ఆరాటము మధ్యతరగతి మహిళలకు అక్కర్లేదు. అర్థమవుతుంది కదమ్మా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోవాలి, మరలా చెప్తున్నాను, కెమెరాల ముందు జీవితాలు వేరు, కెమెరాల వెనుక జీవితాలు వేరు. ఒకసారి ట్రైపోడ్ పెట్టుకొని కెమెరా పెట్టుకున్న తర్వాత ఎవరైనా వెనక ఎన్ని బాధలు ఉన్నా ఏమున్నా అలజడలు గొప్పగా అందంగా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అలా ఉంటేనే ఫాలోవర్స్ చూస్తారు, అలా ఉంటేనే డబ్బులు వస్తాయి కాబట్టి. నిజానికి ఈ విధమైన ఇంత ధోరణి ఇలాంటి ధ్యాసలు ఉన్న వాళ్ళకి జీవితంలో మనశ్శాంతి ఉండదు. కెమెరా ముందు మనశ్శాంతిగా ఉన్నట్లుగా ఆ విధంగా కెమెరా ముందు భాసిస్తూ ఉంటారు. కాబట్టి కెమెరా ముందు, స్క్రీన్ ముందు జరిగేవి, స్క్రీన్ వెనక జరిగేవి వేరే ఉంటాయి తల్లి. నేను కూడా యూట్యూబర్నే కాబట్టి అవన్నీ నిజమే అనుకొని, అవన్నీ మా జీవితాల్లో జరగట్లేదు అనుకొని బాధ అక్కర్లేదు. మీ జీవితం మీది. మీ జీవితంలో మీరు ఆనందంగా ప్రశాంతంగా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అతిగా ఆడంబరాలకు పోవద్దు, అతిగా ఇవి పట్టించుకోవద్దు, అతిగా అదేని గుడ్డిగా ఫాలో అవ్వద్దు, అతిగా అదేని నమ్మొద్దు. నమ్మితేనే మోసపోతాము. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.